నమస్కారం అండి, మీ అందరికీ jeevitham sukhamayam ఛానల్కి స్వాగతం. ఈరోజు పదిహేనవ అధ్యాయము. ఈరోజు అధ్యాయంతో సగం పుస్తకం అయిందండి, అంటే సగం పారాయణ కంప్లీట్ అయినట్టు. ఇంకా మనకి పదిహేను అధ్యాయాలు మిగిలి ఉంటాయి. అంటే కార్తీక మాసంలో పౌర్ణమి వరకు వచ్చినట్టు మనం. సో ఇది పదిహేనవ అధ్యాయము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. పదిహేనవ అధ్యాయము. దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపముందుట. అంతట జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహాత్మ్యము గురించి ఎంత వివరించిననో పూర్తి కానేరదు. కానీ మరొక ఇతిహాసము తెలియజేయుచున్నాను, సావధానుడివై ఆలకింపుమని ఇట్లా చెప్పాను. ఈ మాసమున హరినామ సంకీర్తనలో వినుట చేయుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణము చదువుట లేక వినుట, సాయంకాలమున దేవతా దర్శనము, వీనిని చేయలేని వారు కాలసూత్రమున బడి నరకమున బడి కొట్టుమిట్టాడుతురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించి వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణ గంధ పుష్ప అక్షింతలతో పూజించి ధూప దీప నైవేద్యంతో ప్రార్థించిన ఎడల విశేష ఫలము పొందుతురు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టి వారి దేవదుందువులు మ్రోగించుకుంటూ విమానమెక్కి వైకుంఠమునకు పోదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులందైనను నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపము ఉంచవలెను. ఈ మహా కార్తీక మాసంలో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపం ఉంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మింతురు. ఇతరులు ఉంచిన దీపమును ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడల లేక ఆరిపోయిన దీపమును వెలిగించిన అట్టి వార్ల సమస్త పాపములో హరించును. అందులకు ఒక కథ గలదు విను అని వశిష్ఠుల వారు ఇట్లా చెప్పుచున్నారు. సరస్వతీ నదీ తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మనిష్ఠుడనే దయార్ధ హృదయుడు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసం అంతయు అచటనే గడిపి పురాణ పఠనము చేసి తలంపుగా ఆ పాడుబడి ఉన్న దేవాలయమును శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్టు పెట్టి ప్రక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తివేసి పన్నెండు దీపములను స్వామికి పూజించి నిష్ఠతో పురాణము చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాసం ప్రారంభం నుండి చేయుచుండెను. ఒకరోజు ఒక మూషికం ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలా వెతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయిన వత్తిని తినవలసినదని అనుకుని నోట కరుచుకుని పక్కనే ఉన్న దీపం వద్ద ఆగెను. నోట కరిచి ఉన్న వత్తి చివరకు అగ్గి అంటుకుని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసం ఒకటి వలన శివాలయంలో ఆరిపోయిన వత్తి ఎలుక వల్ల వెలుగుటచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యము కలిగినందు వెంటనే దాని రూపం మారి మానవ రూపంలో నిలబడెను. ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా ప్రక్కనొక మానవుడు నిలబడి ఉండుట గమనించి, ఓయి, నీవెవరవు, ఇందులోకిట్లు నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఆర్య, నేను మూషికమును. రాత్రి నేను ఆహారమునకు వెతుకుకుంటూ ఈ దేవాలయంలోనికి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో నుండిన ఆరిపోయిన ఒత్తిని తినవలనని దానిని నోటకరిచి ప్రక్కనున్న దీపం చెంత నిలబడి ఉండగా నా అదృష్టము కొలది ఆ ఒత్తి వెలుగుటచే నా పాపములు పోయినందున కాబోలు వెంటనే పూర్వజన్మమెత్తితిని. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకీ మూషిక జన్మం ఎత్తవలసి వచ్చెనో దానికి గల కారణమేమిటో విశదీకరింపమని కోరాను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వము తెలుసుకుని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు, నిన్ను బహ్లీకుడు అని పిలిచేవారు. నీవు జైనమత వంశీకు చెందినవాడు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయమునకు చేస్తూ ధనాశపరుడై దేవపూజలు నిత్యకర్మలు మరచి నీచుల సహవాసం వలన నిషిద్ధాన్నము తినుచు మంచివారలను యోగులను నిందించుతూ పరుల చెంత స్వార్థచింత గలవాడివై ఆడపిల్లలను అమ్మ వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనమును కూడబెట్టుచు సమస్త తినుబండారములను కడ చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరలకు అమ్మి అట్లు సంపాదించిన ధనమును నీవు అనుభవింపక ఇతరులకు ఇవ్వక ఆ ధనమును భూస్థాపితము చేసి పిసినారివై జీవించినావు. మరణించిన తరువాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపం అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడైతివి. దానివల్ల నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కాన నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనమును త్రవ్వి ఆ ధనముతో దాన ధర్మములు చేసి భగవంతుని ప్రార్థించుకుని మోక్షము పొందుమని అతనికి నీతులు చెప్పి పంపించెను. పంచదశాధ్యాయము పదిహేనవ రోజు పారాయణ సమాప్తము. ఇప్పటితో సగం పారాయణ కంప్లీట్ అయిందండి. అంటే కార్తీక మాసంలో పదిహేను రోజులు పూర్తయ్యాయి. సో ఈ వీడియోస్ అన్నీ మీకు ప్లేలిస్ట్లో ఉంటాయి. ఇప్పటి వరకు చూడనట్టయితే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు చూడండి. అన్నీ చిన్న చిన్న వీడియోసే. అలాగే ఫ్యూచర్లో కూడా బ్యాలెన్స్ పదిహేను వీడియోలు కూడా వస్తాయి. సో ఈ వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం. jeevitham sukhamayam.